ఏయూ చైర్మన్ బీసీగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ ఆవిడకి ఎప్పుడు ఆవిడ చేయాల్సిన బాధ్యతలు అప్పగించకుండా ఎప్పటికప్పుడు ఆవిడ అణగదొక్కుతూ, అంటే ఒక మా ఇప్పుడు మనం చెప్పుకున్న కాలంలో చూస్తుంటే అప్పుడులో అంబేద్కర్ గారి యుగంలో కాలంలో ప్రత్యక్షంగా ఉండే కుల వివక్ష ఇప్పుడు పరోక్షంగా చూపిస్తున్నారు. ఎలా తయారయ్యారంటే నాయకులు అవనియండి, చట్టసభల్లో మాట్లాడటానికి, పొలిటికల్గా స్పీచ్లు ఇచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వటానికి ముందుగా మాట్లాడేది అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారు, దళితులు, దళిత మహిళలు, చట్టసభల్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. కానీ ఇచ్చిన వాళ్ళకి గుర్తింపు ఇచ్చి ఒక మహిళకి ఇచ్చారంటే మీరు బయటికి చెప్పుకోవటానికి ఎలా అంటే మేము మహిళల పట్ల లేకపోతే ఎస్సీలు, ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద మేము ఈ ప్రభుత్వంలో వాళ్ళకి పెద్దపీట వేసామని ఒక ఏంటంటే కంటి తుడుపు మాటగా చెప్పుకోవడానికి మాత్రమే ఆ మహిళకి పోస్ట్ ఇచ్చినట్టు ఉంది. మీరు చేసే కార్యక్రమాలు ఇవి చాలా దారుణంగా ఉన్నాయి. ఇలాంటివి కానీ ఖండించకపోతే మీరు, మేమేంటంటే సంఘం తరపు నుంచి, ఎస్సీ ఎస్టీ సంఘం తరపు నుంచి డెఫినెట్గా మీపై యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా మీరు అంతకు ముందు కూడా ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఏయూలో కూడా నిరసన తెలియజేయడం జరిగింది. మీ వైఖరిని మీరు మార్చుకోవట్లేదు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో జరుగుతున్న నాయక ప్రస్తుత పాలనలో జరుగుతున్న నాయకులకి ఎవ్వరికి అంటే ఇచ్చిన వనిత గారు కూడా ఇచ్చిన మన హోమ్ మినిస్టర్ కూడా కూడా ఎప్పుడు తన యొక్క విధి విధానాలు ఎప్పుడు నిర్వర్తించిన దాఖలాలు అయితే ఎక్కడా కనబడట్లేదు. అంటే మీరు పేరుకే మహిళలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పెద్దపీట వేసామని చెప్పుకోవడానికి మాత్రమే ఇలాంటి పోస్టులు ఇచ్చి మీరు బ్యాక్ని మాత్రం మీ యొక్క నాయకులకి, మీ మీ యొక్క కుల కులస్తులకి పెద్దపీట వేసి మాత్రం నడిపిస్తున్నారు. దీన్ని డెఫినెట్గా మేము మహిళలందరూ ఖండిస్తున్నాము. ఆవిడకైతే అన్యాయం జరుగుతున్నప్పుడు మేము ఎవరూ సహించమని ఈ మీడియా ముఖం ముఖంగా మీకు గట్టిగా తెలియజేసుకుంటున్నాను.